జోహార్ జక్క వెంకయ్య, జోహార్.
జోహార్ జక్కా వెంకయ్య.
పౌరాణ మాకు.
పల్నాడు.
సోదరి సోదరులారా, నెల్లూరు జిల్లా ముద్దుబిడ్డ, కమ్యూనిస్ట్ పార్టీ నాయకుడు, మాజీ ఎమ్మెల్యే కామ్రేడ్ జక్కా వెంకయ్య గారి ఏడో వర్ధంతి ఈరోజు జరుగుతుంది. జక్కా వెంకయ్య గారి జీవితం ఈ జిల్లా ప్రజలతో ముడిపడినటువంటి జీవితం. పంతొమ్మిది వందల ముప్పైలో ఆయన జన్మిస్తే రెండు వేల పద్దెనిమిది వరకు తన జీవిత జీవితకాలం అంతా సుమారు డెబ్బై సంవత్సరాల పాటు ప్రజల కోసం ప్రజాక్షేత్రంలో పనిచేస్తున్న నాయకుడు. దావరమడుగు సర్పంచ్గా, నెల్లూరు శాసనసభ నుంచి రెండు దఫాలుగా శాసనసభ సభ్యులుగా, మన ప్రజా జీవితంలో చట్టసభల్లో కూడా నాయకత్వం వహించినటువంటి నాయకుడు ఆయన. ప్రత్యేకించి నెల్లూరు జిల్లాలో పేద ప్రజలకు ఏ సమస్య వచ్చినా కేర్ ఆఫ్ అడ్రస్గా జక్కా వెంకయ్య గారు ఉండేవారు. వ్యవసాయక సమస్యలు, ముఖ్యంగా నీటిపారుదల ఇరిగేషన్కి సంబంధించి ఆ సమస్యను పరిష్కరించడంలో ఆయన ఒక నిష్ణాతుడు. ఈ జిల్లా కలెక్టర్లు కూడా, ఇరిగేషన్ చీఫ్ ఇంజనీర్లు కూడా జక్కా వెంకయ్య గారి సలహాలు తీసుకుని నీటిపారుదలను సాగించినటువంటి పరిస్థితి జిల్లాలో ఉంది.
అంతేకాదు, ఆయన సిపిఎం పార్టీ సుదీర్ఘకాలం కార్యదర్శిగా పనిచేసినప్పటికీ ఈ జిల్లాలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పక్షాలు కూడా నాయకులు ఆయన సలహాలు తీసుకునేవాళ్ళు. చివరికి బీజేపీ నాయకులు కూడా జక్కా వెంకయ్య గారిని గౌరవించినటువంటి పరిస్థితి మనం ఈ జిల్లాలో చూస్తాం. ఈ జిల్లాలో ఉన్న మంత్రులు కూడా జిల్లా సమస్యల మీద ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు వెంకన్న గారి సలహా తీసుకోవడం అనేది జరిగేది. ఎందుకు ఈ విషయం చెప్తున్నామంటే, ఈరోజు జిల్లాలో కొన్ని పరిశ్రమలు వచ్చినాయన్నా, ఆ నెల్లూరు తూర్పు ప్రాంతంలో థర్మల్ స్టేషన్లు వచ్చినాయన్నా, నెల్లూరు ఆనకట్ట, సంగం ఆనకట్ట నిర్మించారన్నా, వీటన్నిటి వెనకాల జక్కా వెంకయ్య గారి యొక్క దూరదృష్టి, ఆయన నిర్మించిన ప్రజా ఉద్యమం అనేటువంటిది సందర్భంగా చెప్తా ఉన్నాం. పంతొమ్మిది వందల తొంభైలో తొంభై తొంభై ఒకటిలో జిల్లా సమగ్రాభివృద్ధి కోసం ఆయన ఒక ప్రణాళికను రూపొందించి కృష్ణపట్నంలో పోర్టు పెట్టాలని, ముత్తుకూరులో థర్మల్ స్టేషన్ నిర్మించాలని, సంగామం నెల్లూరులో ఆనకట్టలు కట్టాలని, సీతారాం సాగర్ నిర్మించాలని, ఇలాంటి నెల్లూరు కడప రైల్వే లైన్ నడపాలని, వీటి కోసం ఒక ప్రజా ఉద్యమాన్ని నిర్మించి నెల్లూరు నగరంలో పెద్ద మానవహారం కూడా నిర్మించడం జరిగింది. ఆ తర్వాత వచ్చిన పంచవర్ష ప్రణాళికలో థర్మల్ స్టేషన్ కానీ కృష్ణపట్నం పోర్టును కానీ చేర్చడం ఈ జిల్లా అభివృద్ధికి ఎంతో తోడ్పడింది. వీటన్నిటి వెనకాల జక్కా వెంకయ్య గారి యొక్క కృషి ఉందని చెప్పి ఈరోజు తెలియజేస్తా ఉన్నాం. అంతేకాదు, వ్యవసాయ రంగానికి ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు, వ్యవసాయ కార్మికులకు ఇబ్బంది వచ్చినా, రైతులకు ఇబ్బందికి వచ్చినా ఆ సమస్యల్ని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లడం, వాటి పరిష్కారానికి తగు సూచనలు చేయటం కూడా జరిగేది. అటువంటి నాయకుడు ఆయన మరణించి ఏడు సంవత్సరాలు గతిస్తూ అవుతున్నాయి. ఆయన లేని లోటు ఈ జిల్లాకి చాలా తీవ్రమైనటువంటిది. ఇది నేను చెప్పే మాట కాదు. ఆ రోజు ఆయన సంతాప సభలో బీజేపీ నాయకుల దగ్గర నుండి కింద ఉన్నటువంటి JANASENA నాయకుల వరకు కూడా చెప్పినటువంటి పరిస్థితి. అందుకని వెంకన్న గారి యొక్క ఆశయాల్ని తీసుకెళ్లేదానికి ఆయన నిర్మించిన ఉద్యమంలో మేము ఉన్నాం కాబట్టి, ఆయన నిర్మించిన పార్టీలో మేము ఉన్నాం కాబట్టి, ఆయన ఆశయాల్ని ప్రజల్లో తీసుకెళ్లేదానికి నిత్యం ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేస్తూ ఆయన చూపించిన మార్గంలో నడిచేదానికి మేము సిద్ధంగా ఉన్నామని, రానున్న రోజుల్లో జక్కా వెంకయ్య గారు చూపిన మార్గంలో నడుస్తూ ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రజా సమస్యల మీద ఎలుగెత్తి చాటి పరిష్కారానికి పోరాటాలు చేస్తామని తెలియజేస్తా ఉన్నాం.
వెనక వెనక.